हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने चैनल का प्लीज सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే సంత వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేట్టున్నాం. ఈ సంత ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామునే మూడు నాలుగు గంటల నుంచి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈరోజు మార్కెట్లో బాగానే పిల్లలు వచ్చాయనేసి నేను అనుకుంటున్నాను. చిన్నపిల్ల పెద్ద పిల్ల అన్ని బాగానే వచ్చున్నాయి. అంటే నాలుగు నెలలు ఐదు నెలలు పైబడినట్టు ఎక్కువ వచ్చున్నాయి. సో వాటి ధరలు ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. మ్యాక్సిమం అడ్రస్ ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ అండి. నెల్లూరు దగ్గర ఉండే గూడూరు. గూడూరులో చాలా ఉన్నాయి, చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామునే నాలుగైదు నుంచి స్టార్ట్ అయిపోయి పది గంటల లోపల అయిపోతుంది. చాలా పిల్లలు అమ్ముడుపోయినట్టుగా కనిపిస్తున్నాయి. ఏడు నలభై అటు అవుతుంది టైము. వెళ్ళి విజిట్ చేద్దాం. ఇది కూడా అమ్ముడుపోయింది. సో స్టార్టింగ్ దీనికి ధర తెలిసింది మనకు ఇరవై ఆరు వేలకు అనేది ఇది అమ్మేస్తున్నారంట. ఇరవై ఆరు వేలకు కొని ఉన్నారు. ट्वेंटी सिक्स थाउजेंड पे ये खरीद के है जानवर। आ, तो लाइव वेट की बात जब करेंगे तो इनका लाइव वेट आके पच्चीस छब्बीस केजी का లైవ్ వెయిట్ ఆరామ్ సే होगा. ఇరవై ఐదు ఇరవై ఆరు కేజీల బరువు అనేది ఈజీగా ఉంటుంది. సో ఒకటి రెండు ఉన్నాయి, ముప్పై కేజీలు కూడా పడేది. బాబాయ్ మీరు కొన్నారా? అమ్మారా కొన్నారా? అమ్మినారా? కొనింది ఎవరు? కొనింది బాబాయ్ మీరా? తమిళనాడా? ఆంధ్ర. ఎక్కడి నుంచి బాబాయ్? ఎక్కడి నుంచి మీరు? పుంగునూరు. అచ్చచ్చా. ఎంత ఎన్ని కేజీలు మాంసం పడవచ్చు బాబాయ్ ఇవి? పదహైదు కేజీలు తగ్గదు. సో పదిహేను పదిహేను కేజీలు మాంసం పడుతుంది అనేది అంచనా పెద్ద అయింది. ఇరవై ఆరు వేలకు కొన్నారు. సో నా అందాజు వచ్చేసి ఒక ట్వంటీ సిక్స్ కేజీస్ అనేటివి లైవ్ వెయిట్ ఉంటాయి అనేసి అనుకుంటున్నాను. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు పిల్లలు వచ్చేసి మనకు థర్టీ కేజీస్ థర్టీ కేజీస్ దాకా ఉంటాయి. మిగతావి వచ్చేసి అవే తగ్గి అదే అంటున్నాను, ఇవి తగ్గిపోతాయి. సో ట్వంటీ సిక్స్ కేజీస్ కా యావరేజ్ లైవ్ వెయిట్ twenty six thousand pay ఖరీద్కే పుంగునూరు నుంచి మన బాబాయ్ గారు కొన్నారు. ఇరవై ఆరు కేజీల లైవ్ వెయిట్లో ఇవి ఉన్నాయి. సంతోషం బాబాయ్, కలుద్దాం మళ్ళా. ఓకే అండి. సో ఈ బ్యాచ్ కూడా కొనేస్తున్నారండి. ఇది కూడా చూద్దాం ఒకసారి. ఈ పిల్లకు ఆ పిల్లకు డిఫరెంట్ ఉంది. ఈ పిల్ల ఏంటంటే ఇటు జాళ్ళు చూడొచ్చు మీరు, పొడుగులు ఎక్కువ ఉన్నాయి. ఇది తొందరగా కూడా పెరుగుతాయి, ఇంకా పెరిగే అవకాశం కూడా ఉంది. సో ఎంత కొన్నారో తెలుసుకుందాం. ఇది మీరు కొన్నారు బాబాయ్?
బాబాయ్
ఎన్ని కొన్నారు? ఎన్ని బ్యాచ్ ఇవి? ఎన్ని తాడు?
ఇవే ఇరవై నాలుగు
ఇరవై నాలుగు పిల్లలు కొన్నారు. ఎంత పడింది ఇవి ధర? ఇది
పదకొండు వేల ఒక వంద.
ఒక పిల్ల వచ్చేసి పదకొండు వేల ఒక వంద, ఇరవై రెండు వేల రెండు వందలు జత.
వంద.
మీ లెక్క ప్రకారం ఎంత మాంసం పడుతుంది బాబాయ్?
మాంసం అంటే ప పద్దెనిమిది పదహారు పది అంతే.
పద్దెనిమిది పదహారు పది, ఎనిమిది కేజీలు తేడాతో చెప్పేశారు.
అట్లా.
సో అంత డిఫరెంట్ ఉండదు కానీ కానీ పిల్లలు మాత్రం చాలా బాగున్నాయి. జాళ్ళు ఉన్నాయి కాబట్టి వెయిట్ గెయిన్ అయితే ఇంకా త్వరగా స్పీడ్గా గెయిన్ అవుతాయి, బరువు కూడా అధికంగా వస్తుంది.
అదే
అటు నుంచి ఒక రెండు పిల్లలు వేసేసారు, అటు నుంచి ఒక మూడు పిల్లలు నాలుగు పిల్లలు వేసేస్తున్నారు. సో బ్యాచ్ మొత్తం చాలా బాగానే ఉంది. ఆ ఏడు పిల్లలు తీసేస్తే మిగతా బ్యాచ్ మొత్తం ఎక్సలెంట్గా ఉంది ఇది.
బాగుంది, బాగుంది.
సో చాలా బాగానే పడింది. ఇరవై రెండు వేల రెండు వందలు. మీరు ఒక ఎనిమిది మంది పది మంది వచ్చున్నారు, మీరేనా?
సో విజయ్ అనే వ్యక్తి ఫోన్ చేయించారు, మీరేనా విజయ్?
మా కర్నూలు మాది.
కర్నూలే, కర్నూలు నుంచి. సో మీ అందరితోటి కలుద్దాం, చాలానే మార్కెట్ జరిగింది ఈరోజు. మంచిది బాబాయ్.
సర్లే బాబాయ్.
So twenty two thousand two hundred पे पेड़ बिक चुके हैं ये। थोड़ा छोटे बच्चे हैं, उधर बिक्के हैं। ఏరు వీళ్ళు వెనకాల నీ వెనకాల. సో ఈ బ్యాచ్ కూడా అమ్ముడుపోయింది. ఈ బ్యాచ్లో వచ్చేసి మూడు నుంచి ఐదు నెలల పిల్లలు ఉన్నాయన్నమాట. ఐదు నెలల పిల్లలు ఒక నాలుగు ఉంటాయి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఉంటాయి ఐదు నెలల పిల్లలు. మిగతా పిల్లలు వచ్చేసి మూడు నెలలవే ఎక్కువ ఉన్నాయి దీంట్లో. అమ్మేస్తున్నారు ఇవి. ఎంతకు అమ్మారు అనేది అడిగి తెలుసుకుందాం మనం. ఏ త్రీ టు ఫైవ్ మంత్స్గా బచ్చా అవి. మూడు నుంచి ఐదు నెలల పిల్లలు, ఐదు నెలల పిల్లలు ఒక ఆరు ఉంటాయి. మిగతా పిల్లలన్నీ ఒక త్రీ మంత్స్ టూ మంత్స్ ఏజ్వే ఉన్నాయి. ఎంతకి ఇచ్చారో కనుక్కుందాం. అది ఎంతకి ఇచ్చారనా? మీదేనా? ఎంతకి ఇచ్చారా? పదమూడు వేల నాలుగు వందలు. Thirteen thousand four hundred pay బిక్చుకి యాభై. పదమూడు వేల నాలుగు వందల మీద ఈ జత అనేది అమ్ముడు పోయి ఉంది ఇది. సో దీంట్లో అన్నీ కలిపి ఉన్నాయి. ఇక్కడ నుంచి మీరు స్టార్ట్ చేసుకుంటే అన్ని ప్రతి ఒక్క పిల్ల ఉందన్నమాట. మూడు నుంచి ఐదు నెలల పిల్లల దాకా మొత్తం కలిపి ఉన్నాయి. చిన్న తాడే పదమూడు వేల నాలుగు వందలు. So thirteen thousand four hundred पे ये बैच तो बिक चुका है. तो उधर एक బ్యాచ్ है, वो भी देखते अपन. ఆ చివర్లో ఉంది ఒక బ్యాచ్, అక్కడికి వెళ్ళేసి చూసుకొని వద్దాం ఒకసారి. సో అన్నగారి బ్యాచ్ కొని ఉన్నారంట. నేను మొత్తం మార్కెట్ తిరిగి చూడలేదు ఇప్పుడు దాకా. ఈ చూసిన మూడు బ్యాచ్లు బాగానే ఉన్నాయి. ఏం పేరు అన్నారు బ్రదర్?
ఉపేందర్ ఉపేందర్ అన్న.
ఉపేందర్. ఎక్కడి నుంచి అన్నా?
మిరియాలు కూడా
మిర్యాలు కూడా, మియా కూడా, మిర్యాలు కూడా.
మిరియాలు కూడా మిరియాలు
ఎన్ని పిల్లలున్నా మొత్తం ఇది?
నలభై ఏడు
నలభై ఏడు పిల్లలు. మీ అందాజుగా లైవ్ వెయిట్ ఎంత ఉంటుంది, లేదా మాంసం ఎంత పడుతుందన్నా?
పదిహేను కేజీలు పదహారు కేజీలు అట్ట పడవచ్చు.
పదిహేను కేజీలు పదహారు కేజీలు మాంసం పడుతుంది అనేసి మీరు అనుకుంటున్నారు. పదిహేడు వేల రెండు వందలకా పదిహేడు వేల ఐదు వందలకి కొని ఉన్నారు. Seventeen thousand five hundred pay pair బిక్చుకే అవి. నమస్తే అన్న. నమస్తే అన్న, ఎలాగున్నారు? బాగున్నారా? So seventeen kgs seventeen thousand five hundred पे खरीद के థర్టీ కేజీస్ కా లైవ్ వెయిట్ అనేది అనుకుంటున్నారు బ్రదర్. అలీఖాన్ అన్న, సికేఎస్ కదిరి, అనంతపూర్. సో పిల్ల కూడా పర్వాలేదు, బాగానే ఉంది ఇది. సో చక్రవర్తినా ఎప్పుడు ఎరికనా నల్లారుగా? సో బక్రీద్కి రెడీ రెడీ అయిపోతున్నా ఇంకా. సో ఈ బ్యాచ్ కూడా పర్వాలేదు, బాగానే ఉంది ఇది. సో ఫార్టీ ఫైవ్ నంబర్స్ అనేవి ఉన్నాయి. సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది పడింది. లైవ్ వెయిట్ ఆయన అనుకునేది థర్టీ కేజెస్ అంటున్నారు. సో నా అంచనా వచ్చేసి వచ్చేసి లైవ్ వెయిట్ లెక్క మాట్లాడుకుంటే ఒక ఇరవై రెండు ఇరవై మూడు కేజీల బరువుతోటి ఉంటుంది అనేసి అనుకుంటున్నాను లైవ్ వెయిట్. సో పదిహేడు వేల ఐదు వందలు అనేది బెస్ట్ ప్రైజ్ అయ్యేది. ఆ ఇరవై రెండు ఇరవై మూడు కేజీల లైవ్ వెయిట్కి వచ్చేసి ఈ ధర పడిందంటే. సో ఈ మొత్తం బ్యాచ్ ఒకరే కొన్నారంట. సో మొత్తం అంటే మొత్తం నూట నలభై పిల్లలు ఏమో ఉన్నాయంటే ఇవి ఒకే వ్యక్తి కొన్నారనేసి చెప్తున్నారు. So sixteen thousand five hundred అనేది కొని ఉన్నారంట. పదహారు వేల ఐదు వందలకి ఈ బ్యాచ్ అనేది అమ్మకం అనేది జరిగిపోయింది. బండికి ఎత్తుతున్నారు. సో దీంట్లో ఇన్ని కట్ట ఉంటే లైవ్ వెయిట్ చెప్పడానికి కుదరటం లేదనమాట. అంటే ఇటు వరుస చూస్తే ఒక కనిపిస్తున్నాయి, మధ్యలో కనిపించడం లేదు, ఆ చివరిలో ఆయన ఉండేటివి కనిపిస్తున్నాయి. అంటే అచ్చంగా కనబడటం లేదు లైవ్ వెయిట్ అంచనా వేయడానికి. పదహారు వేల ఐదు వందలకు అనేది ఇది బేరం అయిపోయింది. ఎర్లీ మార్నింగ్ మనం వచ్చి చూసినప్పుడు ఈ బ్యాచ్ మనకు చాలా బాగా నచ్చింది. అక్కడ వాళ్ళది కూడా అయిపోయిందా?
<laughs>
మీ ముందర ఉన్న బ్యాచ్ సో అంత దాంతో కలిపి పదహారున్నరా.
అయిపోయినాయి మొత్తం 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 క్లీన్. అవును.
ఇవి ఎన్ని పిల్లలు ఉన్నాయి? ఇవి
నా ఇచ్చి ముప్పై ఎనిమిది పిల్లలు
ముప్పై ఎనిమిది పిల్లలు. ఏం చెప్పినారు నా బేరం ఇది?
ఇచ్చేసాం కదా మొత్తం టోటల్.
ఇది ఎంతకి ఇచ్చారా? ఇది కూడా దాని లెక్కకేనా?
దాంట్లోకి వెళ్ళిపోయింది, అది కూడా ఇచ్చేసాం.
అచ్చచ్చా. సో ఫైవ్ మంత్స్ పిల్ల అంటే ఇలాగే ఉంటుందండి మీకు, మరీ ఎక్కువ కొమ్ము ఉండదు, హాఫ్ ఇంచ్ కొమ్ము అట్టా కనిపిస్తూ ఉంటుంది. అంగుళం కొమ్ము అంటే అది వేరే లెక్క మళ్ళా. సో ఎర్లీ మార్నింగ్ నేను వచ్చి చూసినప్పుడు ఈ కట్ట నాకు బాగా నచ్చింది. దీనికి ముందు ఒక కట్ట ఉండింది, ఆ కట్టలో పిల్లలు కూడా చాలా బాగున్నాయి. పదహారు వేల ఐదు వందలకి మొత్తం బ్యాచ్ నూట నలభై పిల్లలు ఒకే వ్యక్తి కొని ఉన్నారంట. ఈ పిల్లలు దానికి ముందు ఉండే పిల్లలు ఆ కట్ట ఏదో సరిగా కనిపించడం లేదు నాకు. ఈ రెండు పిల్లలు మాత్రం మంచిగా ఉన్నాయి. అది పడిపోయింది చూడరు, తెల్ల పిల్ల తెల్ల పిల్ల లేపు లేపు దాన్ని. So sixteen thousand five hundred pay బిక్చు యాభై. ఈ ఐదు నెలల పిల్ల అంటే ఇవే ఉన్నాయి ఈరోజు మార్కెట్లో. ఇది కనిపించేది మొత్తం బ్యాచ్ ఏదైతే ఉందో ఐదు నెలల పిల్ల అంటే ఇదే బ్యాచ్. అక్కడ ఒక రెండు బ్యాచ్లు మాత్రమే చిన్న పిల్లలు కనిపించాయి, అంటే మూడు నెలలు నాలుగు నెలలు వయసు ఉండేటివి అవి మాత్రమే కనిపించాయి. సో చూసుకొని వద్దాం మనం ఇంకా. సో ఇవన్నీ పొట్టేళ్ళు అయిపోతాయి, పిల్లలు లెక్కకి రావు, ఇవి పెద్ద పొట్టేళ్ళు అయిపోతాయి. ఈ వీడియోని మనం అవాయిడ్ చేద్దాం, అంటే ఇంత పెద్ద సైజ్ అంటే కొద్దిగా కష్టమే. ఇవి కూడా తొంభై ఏమో ఉన్నాయి. పొద్దున వచ్చి అడిగినప్పుడు నేను ఎన్ని పిల్లలు ఉన్నాయంటే తొంభై పిల్లలు ఉన్నాయనేసి చెప్పారు. మూడు బ్యాచ్ల కింద వేస్తున్నారు. ఇది పెద్ద పొట్టేళ్ళు ఇవి. సో దాని జోలికి పోకుండా ఎదురుగా కొద్దిగా చిన్న పిల్లలు కనిపిస్తున్నాయి, వాటి కాడికి వెళ్ళేసి వద్దాం ఒకసారి. సో ఇక్కడ రండి చూపిస్తాను, ఒక బ్యాచ్ ఉంది. ఈ బ్యాచ్ చూడొచ్చు మీరు. ఈ బ్యాచ్ వచ్చేసి ఇది కూడా మనకు నాలుగు ఐదు నెలల పిల్లలు అనేవి ఉన్నాయి. పక్కా ఫోర్ ఫైవ్ మంత్స్ అనేది బ్యాచ్ ఉన్నాయి ఇవి. ఒకే తాడు ఉంది, చిన్న తాడు ఉంది. ఎంత చెప్పినారు బాబా ఇవి? పదహారు వేలు బేరం చెప్పినారు. నాలుగు ఐదు నెలలు పక్కా ఉన్నాయి. దీనికి వయసు వచ్చేటప్పటికి లైవ్ వెయిట్ ఒక పదిహేడు పద్దెనిమిది కేజీలు ఉంటుంది. అటు ఇటుగా ఒక పద్దెనిమిది కేజీల లోపల అనేది ఉంటుంది, పదిహేను నుంచి పద్దెనిమిది కేజీల లోపల. పదహారు వేలు అనేది చెప్తున్నారు. బేరం చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. సో అటు పక్కకు వెళదాం, మధ్యలోకి వెళదాం ఒకసారి. సో ఈ పిల్లలు కూడా బాగున్నాయి, పొట్టేళ్ళు అనొచ్చు లేదా పిల్లలు కూడా అనొచ్చు, రెండు రకాలు కూడా అనొచ్చు దీన్ని. సో జాళ్ళు మనకు చూస్తే ఇటు పక్క పొడుగు అనేది చాలా బాగున్నాయి పిల్లలు. ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం. మందే అన్న గట్ట మీదేనా అంట? మీరు కొన్నారా? అచ్చా, ఎంత పడింది బాబా? ఏం పేరు అన్నారు బాబా? నలుపుగా అయిపోతుంది ఇటు నుంచి ఉంటే. ఏం పేరు అన్నారనా? శ్రీనివాసులు. ఏ ఊరన్నా? గోరంట్ల దగ్గర నుంచి వచ్చున్నారు. సో మంచి పిల్లలే పట్టారు. ఎన్ని పిల్లలు ఇవి? ఇరవై ఎనిమిది పిల్లలు. ఎంత పడింది అన్న ధర?
పదిహేడు వేల ఆరు వందలు.
నేనే ఇచ్చింది నాయుడు.
సో మీ అంచనా ప్రకారం ఎన్ని కేజీలు మాంసం పడుతుంది భాయ్? మాంసం లెక్క తెలియదు.
పన్నెండు కిలోలు, పదమూడు కిలోలు.
పన్నెండు పదమూడు కేజీలు. ఇది కరెక్ట్, ఇది ఇది కరెక్ట్.
అది కరెక్టే కదా వాళ్ళు బాయ్? అది ఇరవై ఎనిమిది.
సో ఇరవై నాలుగు పిల్లలా? ఇరవై ఎనిమిది పిల్లలు. పిల్లలు చూడొచ్చు మీరు, పిల్లలు అన్నీ చాలా బాగున్నాయి పిల్లలు వచ్చేటప్పటికి ఇది.
పెట్టు ఫోటో పెట్టు.
సో ఆయన అన్నట్టుగా ఇరవై రెండు ఇరవై మూడు కేజీల లైవ్ వెయిట్ అనేది నిక్రంగా ఉంటుంది. Seventeen thousand six hundred pay batch బిక్చికాయ, పదిహేడు వేల ఆరు వందలు.
ఆరు వందలు.
సో మంచి ధర ఇది. ఆ లైవ్ వెయిట్లో ఉండే పిల్లకి ఇది చాలా బెస్ట్గా పడింది. ఇక్కడ ఈ బ్యాచ్ మొత్తం బాగుంది, ఏది తీయడానికి లేదు. ఇదిగో ఈ చివర్లో రెండు పిల్లలు, ఆ చివర్లో ఒక పిల్ల, ఆ రెండు పిల్లలు తీసేస్తే మిగతా బ్యాచ్ మొత్తం ఎక్సలెంట్గా ఉంది. ఆయన అన్నట్టుగా live weight twenty three twenty four kgs దా twenty three twenty two highest అంటే ఇరవై మూడు కేజీలు దాకా ఉంటుంది, ఇరవై మూడు కేజీలు లోపలే ఉంటుంది. సో పదిహేడు వేల ఆరు వందలు అనేది దీని ధర పడింది. సో పిల్లలు చూద్దాం మనం ఇంకా ఎలాంటివి ఉన్నాయనేది. ఈ బ్యాచ్ చిన్న బ్యాచ్. సో ఇటు పక్కకు వద్దాం. ఇదిగో ఇక్కడ ఒక రెండు బ్యాచ్లు ఉన్నాయి. సో దీంట్లో పిల్లలు ఫైవ్ మంత్స్ పిల్ల అనేది నిక్రంగా ఉందండి, ఐదు నెలల పిల్ల ఉంది. కానీ పిల్ల క్వాలిటీ బాగుంది. ఇలాంటివి కొంటే బరువు పెరగడం చాలా ఈజీగా ఉంటుంది. మీరు దాంట్లో ఏ పిల్లని చూసినా కానీ తీసేసే పిల్ల అనేది కనిపించడం లేదు. నా నా విషయంలో వరకు ఏ ఒక్క పిల్ల కూడా తీసేసే అవకాశం కనిపించడం. ఐదు నెలల వయసు ఉంటుంది, లైవ్ వెయిట్ పద్దెనిమిది నుంచి ఇరవై కేజీలు నిక్రంగా ఉంటుంది. ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం. ఏం చెప్పినారు బాబా ఇవి? పద్దెనిమిది వేలు, ఎయిటీన్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్. ఎయిటీన్ నుంచి ట్వంటీ కేజీస్ దాకా ఈజీగా ఉంటాయి ఈ పిల్లలు వచ్చేసి. ఆ జాళ్ళు అన్నీ ఒక యాభై పిల్లలు వంద పిల్లలు అలా దొరికాయంటే చాలా బాగుంటుంది, కానీ అవి దొరకడం కష్టం. So eighteen thousand asking price, live weight eighteen to twenty kgs రేతా అవి. చాలా బాగున్నాయి పిల్ల. ఇరవై నుంచి పద్దెనిమిది కేజీల లోపల ఉంటుంది. పద్దెనిమిది వేలు అనేది బేరం చెప్తున్నారు, బేరం చేసే అవకాశాలు అయితే ఉంటాయి. ఎవరో పది కావాలనేసి అడిగారు ఈరోజు మదనపల్లి దగ్గర నుంచి ఎవరో వాళ్ళ అలాంటి వాళ్ళు వచ్చి ఇలాంటి పిల్లలు తీసుకుంటే మనం పెంచుకునేటప్పుడు కూడా ఒక రూపాయి మనకు బాగానే వస్తుంది ఫైనల్గా. మంచిదన్నా. సో ఇటు పక్కకు వచ్చేసామంటే ఇవి కూడా అన్ని ఐదు ఆరు నెలల పిల్లలు ఉన్నాయి ఇవి కూడా. So five six months age అనేవి ఉన్నాయండి, ఐదు ఆరు నెలల పిల్లలు అనేవి ఉన్నాయి ఇవి. సో దీంట్లో పద్దెనిమిది నుంచి ఇరవై రెండు కేజీలు పై మాటే ఉంటాయి పిల్ల, తక్కువ అయితే ఉండదు. ఎలా చెప్పినారు నా ఇది?
పంతొమ్మిది వేలు చెప్పాను.
పంతొమ్మిది వేలు చెప్పిన్నారు. ఇంకా ఏం భారం అవ్వలేదా అన్న? అలీఖాన్ అన్న. సో బ్రదర్ కూడా కడప నుంచి వచ్చినారంట సబ్స్క్రైబర్స్. ఏం పేరన్నారు బ్రదర్? గంగిశెట్టి గారు. గంగిశెట్టి గారు ఊరికనే సంత చూడ, ట్రైన్ మిస్ అయిపోతే సంత చూడడానికి వచ్చున్నారు. సో సంతోషం అన్న, కలుద్దాం. సో ఈ పిల్ల కూడా ఇందాక నేను చెప్పినట్టుగా పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు దాకా ఉంటాయి. ఒక నాలుగు పిల్లలు ఆరు పిల్లలు ఒక ఇరవై నాలుగు ఇరవై ఐదు కేజీలు దాకా ఉంటాయి. పిల్లలు అయితే బాగానే ఉన్నాయి. ఎయిటీన్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు, బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. ఈ కట్ట మొత్తంలో ఆరు పిల్లలే హైలైట్గా కనిపిస్తున్నాయి, ఇరవై నాలుగు ఇరవై ఐదు పైన ఉంటాయి అవి. సో ఇక్కడ నుంచి చిన్న పిల్లలు, ఇది ఈ బ్యాచ్ ఉంది, ఒకసారి ఈ బ్యాచ్ చూపిస్తాను. ఇది నాలుగు నెలలు మూడు నెలల పిల్ల. ఇది ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం ఒకసారి పెద్ద ఆయన్ని. ఏం చెప్పినారు బాబా?
పదిహేను వేలు చెప్పండి.
పదిహేను వేలు. విన్నారు కదా, మనం గట్టిగా ఒకవేళ ఇదే కట్ట ఒక యాభై అరవై ఉంటే ఆయన పదిహేను వేలు చెప్తే పదమూడు నుంచి పద్నాలుగు పదిహేను లోపల ఇచ్చేసే అవకాశం ఉంటుంది. పద్నాలుగు లోపల ఇచ్చేసి. అన్నా ఎక్కడే ఉన్నానన్నా.
తీసుకుంటానా, ఎందుకు తీసుకోవన్నా? సో ఏం దొరకలేదు ఈరోజు మార్కెట్,
ఏం కష్టంగా రేట్లు ఎక్కువగా ఉంది ఈడ.
రేట్లు ఎక్కువగా ఉన్నాయి. ఏ ఏ వయసు పిల్ల?
మూడు నెలలు మూడు నెలల పిల్ల వచ్చి ఎనిమిది వేలు తొమ్మిది వేలు చెప్తున్నారు.
మూడు నెలల పిల్ల ఎనిమిది వేలు అంటున్నారా? ఏది ఆ పిల్లలా? ఆ అక్కడికి వెళితే మీరు అలాగే చెప్తారు ధరలు.
ఆ సైజు పిల్లలు వచ్చి నీకు అటున్నాయి చూడు, ఇరవై ఏడున్నర వేలు తక్కువ కాదంటున్నాడు. మూడు పిల్లలు తొమ్మిది వేలు చెప్తున్నాడు, తొమ్మిది వేలు చెప్తున్నాడు.
ఇరవై ఏడున్నర తొమ్మిది వేలు లెక్కన. సో బేరాలు మాట్లాడితే అవుతా ఉంటాయి, చూద్దాం మళ్ళీ మంచిగా కలుస్తాయేమో. ఓకే అన్న. సో ఇది ఇందాక అన్నట్టుగా ఆయన పదిహేను వేలు చెప్పింది. ఒక యాభై అరవై కట్ట కనుక ఉంటే ధర కిందకు వస్తుంది, ఒక మంచి ధరకే తెగుతాయి. పదమూడు నుంచి పద్నాలుగు లోపల తెగిపోయే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఏ పిల్ల కూడా పదిహేను కేజీలకు లైవ్ వెయిట్ అనేది కింద లేదు ఈ పిల్లలు వచ్చేసి. మీరు శుక్రవారం ఫోన్ చేసేవాళ్ళు కొద్దిగా తగ్గించి ఫోన్ చేయండి. శుక్రవారం పూట ఫోన్లు తీయడం కష్టం, ఆదివారం ఫోన్లు తీయడం కష్టం. శుక్రవారం ఆదివారం వదిలేసి మిగతా రోజుల్లో మీరు ఫోన్ చేస్తే మంచిది. సో ఇక్కడ ఏదో బ్యాచ్ అమ్ముడిపోయింది, ఇది చూసుకొని వద్దాం. దీని లైవ్ వెయిట్ వచ్చేసి ఇరవై కేజీలు పైనే ఉంటాయి, ఇరవై కేజీలు కింద ఉండదు. ఒకటి రెండు పిల్ల ఉంది, చిన్న సైజు, మిగతా అన్ని పెద్ద పిల్లలే ఉన్నాయి. తలనొప్పి అయిపోతుంది మాట్లాడడం. కొన్నారు భాయ్? కొన్నారనా? ఎంత పడిందన్నా? అవతల కట్టది ధర మంచిగా పడింది, చాలా బాగుంది పిల్లలు అవి.
అవతలియా
పదహారు వేల ఐదు వందలా?
పదహారు వేల మూడు వందలు,
పదహారు వేల మూడు వందలు. ఆ పిల్ల కూడా బాగుంది. ఇది పద్నాలుగు వేల పదమూడు వేలు.
ఈ పదమూడు వేలు.
ఇది కూడా చాలా బాగానే పడింది. మొత్తం మీద యావరేజ్ మీద అంతా నీట్గానే సెట్ అయిపోయింది బ్రదర్కి. పదహారు వేల మూడు వందలు పద్నాలుగు. అలీఖాన్ అన్న, ALIKHANKRK ఛానల్. సంతోషం అన్న. మూడు బ్యాచ్లు కొన్నారు బ్రదర్, మూడు బ్యాచ్లు కూడా మంచి ధరతోనే సెట్ అయిపోయినాయి. అవతలది పదహారు వేలు అంటే అది పద్దెనిమిది ఇరవై కేజీలు ఉంటుంది ఆ పిల్ల, బాగుంది. సో ఇది పదమూడు వేల చిల్లర కొన్నారంట. సో చిన్నదే ఉంది. ఇది పద్దెనిమిది వేల కొన్నారంట. దాంట్లో ఒక పిల్ల మాత్రమే కొద్దిగా కష్టంగా ఉంది. సో ఈ బ్యాచ్ ఓకే. సో ఇటు పక్క ఏమైనా బ్యాచ్లు ఉన్నాయేమో చూద్దాం. అక్కడ చిన్న పిల్లలు, రెండు నెలల పిల్లల బ్యాచ్ కనిపిస్తూ ఉంది, టూ మంత్స్ ఏజ్. ఈ పిల్లలు ఇంకో కొద్దిగా టైం పడుతుంది మార్కెట్లోకి రావడానికి. చాలానే వస్తాయి, తొందరలోనే వస్తాయి. నవంబర్ నుంచి ఈ పిల్లలు ఎక్కువైపోతాయి సంతలో. అక్టోబర్ నవంబర్ నుంచి ఈ పిల్లలు దండిగా వస్తాయి. అంటే రెండు నెలల వయసు ఉంటుంది వీటికి. ఎనిమిది నుంచి పన్నెండు కేజీల బరువు ఉంటుంది. ఇప్పుడు ఎంత చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం ఒకసారి, ఏం చెప్తారనేది. ఎలా చెప్పినారు బాబాయ్? ఏం చెప్పినారు? పదమూడున్నర చెప్పినారు. ఎనిమిది నుంచి పన్నెండు కేజీల బరువు ఉంటుందండి. పదమూడున్నర చెప్పినారు. అప్పుడప్పుడు కొంటా ఉంటాం. సో నవంబర్ నుంచి ఈ పిల్లలు చాలా ఎక్కువ వచ్చేస్తాయి. సో బాబాయ్ దగ్గర కూడా ఒక బ్యాచ్ ఉంది, ఆయన కూడా ఒకసారి అడుగుదాం. సో ఇది మూడు నెలలు నాలుగు నెలల పిల్లలు ఉంటాయి. పిల్లలు బాగున్నాయి ఇవి గ్రోత్ ప్రకారంగా. ఎంత చెప్పినారు బాబాయ్? పదహారు వేలు. సో సిక్స్టీన్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. మూడు నుంచి నాలుగైదు నెలలు, మూడు నాలుగు నెలలు అనుకోవచ్చు, ఒకటే ఉంది కాబట్టి పదహారు వేలు అనేది చెప్పినారు. పిల్ల బాగుంది. సో పిల్ల బాగుంది కాబట్టి ఆ ధర అనేది చెప్తా ఉంటారు, బేరం అనేది చెయ్యాల. Sixteen thousand asking price. So ఇది కూడా ఒక చిన్న బ్యాచ్. ఈ బ్యాచ్ చూసుకునేసి ముందుకు వెళదాం మనం.
ఈ బ్యాచ్ చూసేసుకునేసి ముందుకు వెళదాం ఒకసారి. పెడుతున్నాను బాబాయ్. ఇది కూడా మనకు రెండు మూడు నెలల వయసువే ఉంటాయి, రెండు నెలలే ఉంటాయి ఎక్కువగా. ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం. Thirteen thousand five hundred asking price, పదమూడు వేల ఐదు వందలు అనేది బేరం చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు ఉంటాయి. ఇవి కూడా మనకు ఎనిమిది నుంచి పన్నెండు కేజీల లోపల అన్నట్టు లైవ్ వెయిట్ ఉంటాయి. రెండు నుంచి మూడు నెలల వయసు లోపల ఉంటాయి ఇవి. సో మార్కెట్లో చాలా బాగానే వచ్చాయి, అమ్ముడు పోతున్నాయి అనేసి అనుకుంటున్నా. పెద్ద పొట్టేళ్ళు అంటే ఇరవై ఐదు కేజీలు, ఇరవై రెండు కేజీలు అలాంటివి కొద్దిగా ఆగి ఉన్నాయనేసి అనుకుంటున్నాను. నేను ఇప్పుడు గొర్రెలు కాడికి వెళ్ళాలా. గొర్రెలు చాలా బాగానే వచ్చున్నాయి. వాటికి సంబంధించిన ఫుల్ వీడియో తీద్దాం. ఏమైనా అమ్ముడు పోయి ఉన్నాయేమో చూద్దాం చూద్దామండి వెళ్ళేసి.